నిర్వహించినటువంటి కబడ్డీ, వాలీబాల్, తర్వాత ఖోఖో పాఠశాల సంబంధించినటువంటి పిల్లలు కూడా గ్రామ ప్రజలు, యువత అంతా కలిసి కలిసికట్టుగా అన్ని వాలీబాల్ మరియు కబడ్డీలో ఫస్ట్ స్థానాన్ని నిలబెట్టినందుకు మన గ్రామానికి కూడా మన మండలానికి కూడా గాలిపల్లి పేరు మంచి పేరు వచ్చింది. కాబట్టి ఇదే పేరును మరి అందరూ పిల్లలు, తర్వాత యువత, మిగతా గ్రామాల ప్రముఖులందరూ కూడా ఈ పో ఆటలకు ప్రోత్సహించి ఇంకా మనం రాష్ట్ర స్థాయిలో ఎదిగేయాలని ఆశిస్తున్నాం.
అలంకరించినటువంటి ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు మరియు మాజీ సర్పంచ్ అర్కుటి విజయ మల్లేశం గారులకు నా యొక్క ధన్యవాదాలు.
పిల్లలు అల్లరి చేయొద్దురా.
మల్లేశం గారికి చిన్న విన్నపం నాది. గాలిపల్లిలో ఉన్నటువంటి ఈతర యువజన సంఘం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి క్రీడాకారులకు వాలీబాల్, కబడ్డీ ఏదైనా పోటీలకు సహకరించాలని ఎల్లవేళలా నా యొక్క చిన్న విన్నపం.
తప్పకుండా నువ్వు అడిగినాక ఏముంటుంది మరి పక్క మన మన పాఠశాలకు కూడా ఆదర్శవంతం. ముఖ్యంగా యువతను చూసి మన పిల్లలు మీ దారిలో నడుస్తారు కాబట్టి మరి ఇక్కడ ఉన్న యువత అంతా కూడా ఈ గ్రౌండ్కు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు. నిజంగా గాలిపల్లి పేరు అంటేనే మరి పాలిటిక్స్ పరంగా కావచ్చు, మరి ఆటపాటలలో కూడా చదువులో కూడా మంచి పేరుంది. మీరు యువత కూడా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి. వాళ్ళని చూసి పిల్లలు మీరు నేర్చుకోవాలి. సాయంత్రం అయిందంటేనే వాస్తవంగా వాలీబాల్ కానీ ఇంకా బ్యాడ్మింటన్ కానీ అవన్నీ ఆడుతుండే వాళ్ళు. ఇప్పుడు ముఖ్యంగా మనకు అంటే ఒక మంచి వాతావరణం పాఠశాలలో ఏర్పడ్డది. మరి దానికి తగ్గట్టు యువత ఆధ్వర్యంలో, ఈ తరం ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా ఆ పిల్లల్ని కూడా మీలాగా ఆటలతో పాటు చదువు మీద కూడా మంచి అలవాట్లు నేర్పాలి. అది కూడా మనందరి బాధ్యత. మీరు మంచిగా ఉండాలి, మన పిల్లల్ని మంచిగా చేసుకోవాలి. మరి దాంతోపాటు మన ఊరికి పేరు వస్తుంది, మన పాఠశాలకు పేరు వస్తుంది. కాబట్టి మీకు ఎట్లయినా ఇంకా ముందు ముందు మీరు ఆటలలో కావచ్చు, ఇంకా మిగతా వివిధ కార్యక్రమాలల్లో దేనికైనా మన అందరి సహాయ సహకారాలు ఉంటాయని, మీరు ఇలాగే విజయ పరంపర కొనసాగించాలని. నిన్ననే మరి గుకేష్ మరి ప్రపంచాన్నే జయించినటువంటి చెస్ ఆటగాడు, మన తెలుగు తేజం. మరి ఇట్లా చదువుతో పాటు ఆటపాటలలో మీకు ఇష్టమైన దాన్ని ఎన్నుకొని సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Galipalli గ్రామంలో గత మూడు రోజులుగా నిర్వహించినటువంటి పోటీల్లో గాలిపల్లి గ్రామం తరపు నుండి ఈతరం యువజన సంఘ సభ్యులు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇతర అథ్లెటిక్స్ అన్ని క్రీడల్లో అద్భుత ప్రధాన కనబరిచి మొదటి స్థానంలో నిలిచిన గాలిపల్లి జట్టుకు ప్రోత్సాహకంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇప్పుడు సిరిసిల్లాలో జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి పోటీల్లో ఆడడానికి ప్రోత్సాహకంగా మన గాలిపల్లి మాజీ సర్పంచ్ అరకుటి విజయలక్ష్మి మల్లేశం గారు తమ వంతుగా పిల్లల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ గతంలో కూడా అనేక ఇట్లాంటి చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీరు మంచిగా ఆడి గ్రామానికి మంచి పేరు, మండలానికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో, భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలనే ఉద్దేశంతో ఈసారి కూడా మనకు జిల్లా స్థాయిలో పాల్గొనడానికి ప్రోత్సాహకంగా ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కప్పులకు కప్పులు కూడా మనకు ప్రోత్సాహ బహుమతిని అందిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈతరం యువజన సంఘం సభ్యుల తరఫున, అదేవిధంగా క్రీడాకారుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలు ఎలవెలలా ఇలా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.